తింటా తిని ఉందిరా. రా ఉంది తిను ఉందిరా.
అది తినొచ్చా లేదా? తిన్నాను, మీరు తినండి. సీనా అనే పెట్టా.
ఏ రాజన్న కూడా పోయిందా పోయినానికి
ఆ? ఆ.
అన్నా నీళ్ళు తెమ్మన్నాడు అన్న, నీళ్ళ కన్నా ఎవరు మనకన్నా.
శివ మార్కండేయ గారు సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివ మార్కండేయులు గారు సివిల్ ఇంజనీర్ గోరంట్ల గోరంట్ల మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శివ మార్కండేయులు గారు సివిల్ ఇంజనీర్ గోరంట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో జత వారు మెగా సీడ్స్ వెన్నా వెంకటరెడ్డి గారు పిడుగురాల, వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం తెలంగాణ వారి జత రావాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివ మార్కండేయులు గారు సివిల్ ఇంజనీర్ గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు కాడి కట్టుకోవాలండి వచ్చి పదో జత రెడీగా ఉండాలి. లైన్ పోయాలి, అటువైపు ఇటువైపు లైన్లు పోయాలి.
తుమ్మా తుమ్మా థామస్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తుమ్మా థామస్ రెడ్డి గారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హలో హలో తొమ్మిదో జత వారు రావాలండి.
శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జతగా వెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కాడు కట్టుకోవాలండి.
హలో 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 సో
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదో జత వారు రావాలండి. కాడి కట్టుకొని కొలిసేసుకొని త్వరగా రావాలి. ఐదు నిమిషాలు ఉందనగానే రావాలండి.
ఇటువైపు లైన్ బయాలు రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివ మార్కండేయులు గారు, సివిల్ సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత కడిగట్టుకోవాలని వచ్చి ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మన ఈ ప్రదర్శనకి మంచినీరు తాగుటికి త్రాగునీరు అందించిన వారు తుమ్మా పాపిరెడ్డి గారు, అలాగే ఎద్దులకి ట్యాంకర్లు పెట్టిన వారు మేకల జోసఫ్ రెడ్డి గారు మనకి ఈ సహాయ సహకారాలు అందించినందుకు వారికి ధన్యవాదములు.
అలాగే మనకి మరొక ట్యాంకర్ ఇచ్చిన వారు కాసర పాపయ్య గారు.
నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అలాగే మరొక ట్యాంక్ ఇచ్చిన వారు గాలి ప్రతాప్ రెడ్డి గారు. మన ఈ ఎద్దులు
శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
తొమ్మిదో జత వారు రెడీగా ఉన్నారండి. పదో జత వారు కాడి పెట్టుకుని ఉండాలండి.
ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
పెద్దన్న మీరు కొద్దిగా బయటకు ఉండి చూడాలా, లైన్ అవతల.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు గోరంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం రెడీగా ఉండాలి. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ముప్పై సెకండ్లు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
బాయ్ ఎవరో మీరు ఒకళ్ళే ఉండండి అబ్బాయి. గేట్ అవతలకు పోండి, అవతలకెళ్ళి చూడండి.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయము పూర్తయినది.
తొమ్మిదో జత వారు రెడీగా ఉన్నారు, పదో జత వారు రెడీ రావాలండి.
సుబ్బారెడ్డి శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు, గోరంట్ల గోరంట్ల మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల ఐదు అంగుళములు. మూడు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాయ్ ఎదురు రేకుల మీద దిగాలబ్బాయి మీరు. అవి ఎప్పుడు రేకులు కింద పడితే మీ కింద ఇరవై మంది ఉన్నారు.